ప్రస్తుతం కూటమి ప్రభుత్వం ఇచ్చిన dsc నోటిఫికేషన్లో స్కూల్ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో PET పోస్టులు లేకుండా DPEd training చేసిన వారికి తీవ్ర అన్యాయం చేశారని, dsc నోటిఫికేషన్లో 1664 వ్యాయామ ఉపాధ్యాయుల పోస్టులలో DPEd training చేసిన వారికి అవకాశం కల్పించాలని కోరుతూ mangalagiriలోని జనసేన పార్టీ కేంద్ర కార్యాలయం వద్ద ఆంధ్రప్రదేశ్ వ్యాయామ DPEd PET నిరుద్యోగుల సమితి ఆధ్వర్యంలో తమ వినతులపై స్పందించాలని డిమాండ్ చేస్తూ నిరసనగా అర్ధనగ్న ప్రదర్శన నిర్వహించారు. ఈ సందర్భంగా రాష్ట్రంలోని వివిధ జిల్లాల నుంచి వచ్చి జనసేన పార్టీ కార్యాలయం వద్ద తమకు న్యాయం చేయాలని కోరుతూ నినాదాలు చేశారు. అనంతరం వారు మీడియాతో మాట్లాడారు.
నా పేరు అనిల్ కుమార్, UGD PED PET post కొరకు రాసుకునే నిరుద్యోగ UGD PED అభ్యర్థిని. మన రాష్ట్రంలో నిర్వహిస్తున్న 2025 DSCలో విద్యా వ్యవస్థ నుంచి PET అనే పోస్ట్ని పూర్తిగా తొలగించి SAPEDలుగానే మాత్రమే నోటిఫికేషన్ రిలీజ్ చేయడం జరిగింది. ఈ ప్రభుత్వం ఏర్పడిన మొదటి నుంచి కూడా మేము 10 నెలలను బట్టి లోకేష్ గారి దగ్గరికి మరియు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి మేము పలుమార్లు ఇక్కడికి 10 సార్లు, లోకేష్ గారి దగ్గరికి 10 సార్లు తిరగడం జరిగింది. వాళ్ళు మాకు హామీ ఇచ్చారు. యువగళం హామీలో లోకేష్ గారు పూర్తి న్యాయం చేస్తామని మరియు అట్లనే పవన్ కళ్యాణ్ గారు కూడా హామీ ఇవ్వడం జరిగింది. కానీ ఆ హామీల్ని తుంగలో తొక్కి NCERT రూల్స్కి విరుద్ధంగా, SCERT రూల్స్కి విరుద్ధంగా ఒక PET పోస్ట్ని విద్యా వ్యవస్థ నుంచి పూర్తిగా తొలగించి పీడీ పోస్టులు మాత్రమే భర్తీ చేయడానికి ఈ నోటిఫికేషన్లో రిలీజ్ చేయడం జరిగింది. మరి బీపీడీ యూజీడీ పీఈడీకి ఎటువంటి వ్యత్యాసం లేదు. ఒకటే ఎంట్రన్స్ ఎగ్జామ్, ఒకటే ట్రైనింగ్ మెథడ్, ఒకటే సబ్జెక్ట్స్, సేమ్, అన్ని అప్లికేషన్స్ కూడా సేమ్. కానీ పోస్టులు అప్గ్రేడ్ చేసామనే నెపంతో 60,000 మంది జీవితాలని రోడ్డును పడేసి ఈ కూటమి ప్రభుత్వం మాకు అన్యాయం చేసింది. ఈ 2018 DSC ఎలాగైతే జరిగిందో అదేవిధంగా 2025 DSCలో కూడా మాకు UGD PED చేసిన అభ్యర్థులకి అవకాశం కల్పించి PET పోస్టులుగానే రిక్రూట్మెంట్ మార్చి ఇవ్వాల్సిందిగా మేము కోరుచున్నాం.
మీరు ఎంతమంది ఉన్నారండి ఇప్పుడు?
మేము ఈ రాష్ట్రంలో 35,000 నుంచి 50,000 మధ్యలో PET అభ్యర్థులు ఎవరైతే UGD PED course పూర్తి చేసిన అభ్యర్థులు ఉన్నారో ఇంతమంది జీవితాలు రోడ్డు పాలవుతున్నాయి. నిర్వీర్యం చేసేసారు వ్యవస్థ నుంచి మమ్మల్ని పోస్టులో రాసుకోవడానికి. అసలు PET అంటేనే UGD PED course పూర్తి చేసిన విద్యార్థి, ఆ విద్యార్థులకే ఈ పోస్ట్ రాసుకోవడానికి అవకాశం లేకుండా SAPEలే చేస్తామని అయ్యే అవకాశం లేకుండా చేశారు.
మాకు అవకాశం
లోకేష్ గారు హామీ ఇచ్చి ఉన్నారు, చంద్రబాబు నాయుడు గారు హామీ ఇచ్చి ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు హామీ ఇచ్చి ఉన్నారు. హామీలన్నింటినీ తుంగలో తొక్కి NCTE రూల్స్కి విరుద్ధంగా ఏ రాష్ట్రంలో లేని, దేశంలో ఎక్కడ లేదు ఈ వ్యవస్థ, ఈ వ్యవస్థను ప్రవేశపెట్టి 60,000 మంది జీవితాలని నరి రోడ్డు మీద వదిలేశారు. మాకు న్యాయం చేయకపోతే మా ఆత్మహత్యలే మాకు శరణ్యం, మాకు చావుకైనా సిద్ధమే, మేము ఏ పోరాటానికైనా సిద్ధమే.
చావుకైనా మేము సిద్ధపడేది లేదు.
ప్రభుత్వం మాకు న్యాయం చేయకపోతే ఉన్న పోస్టుల్లోకి మాకు ఎలిజిబిలిటీ ఇవ్వకపోతే నిరుద్యోగ అభ్యర్థులు అందరూ కూడా ఆమరణ నిరాహార దీక్ష చేయడానికి కూడా వెనకడుగు వేసేది లేదు. మా ఆత్మహత్యలకైనా మీరు ప్రభుత్వం మాకు న్యాయం చేయకపోతే మా ఆత్మహత్యలకు మీకు పర్మిషన్ ఇవ్వండి, మా ఆత్మహత్యలు మేము చేసుకుంటాం.
ఆత్మహత్యలకైనా మేము సిద్ధంగా ఉన్నాం.
మొత్తం రాష్ట్రంలో ఉన్న 13 జిల్లాల నుంచి ప్రతి జిల్లా నుంచి ఇక్కడికి రిప్రజెంట్ చేయడానికి రావడం జరిగింది.
రాష్ట్రంలో ప్రతి 13 జిల్లాల నుంచి వచ్చాం.
మాకు రాష్ట్రంలో ఉన్న ప్రతి 13 జిల్లాల నుంచి కనీసం జిల్లాకు వచ్చి 5,000 మంది 6,000 మంది ఉన్నారు. ఇక్కడికి ఈరోజు కొంతమంది మాత్రమే రావడం జరిగింది. ఈ జనాలు చూసి మాత్రమే ఇంతమంది అని ప్రభుత్వం పొరపాటు పడితే మటుకు నిరుద్యోగ వ్యాయామ పోరాట సమితి UGD PET అభ్యర్థుల సమితి ఇది. దీన్ని రిజిస్టర్ కూడా చేయడం జరుగుతుంది. రిజిస్టర్ చేస్తేనే మేము న్యాయం చేస్తామంటే ప్రభుత్వం అనేది తప్పు. ప్రభుత్వం వారు మాకు ఈ 2025 DSCలో PET post రాసుకోవడానికి అర్హత కల్పించి విద్యా వ్యవస్థలో ఉన్నటువంటి ఎలిమెంటరీ స్కూల్స్ మరియు అప్పర్ ప్రైమరీ స్కూల్స్ విద్యార్థులకి వ్యాయామ విద్యని బోధించడానికి మాకు అర్హతలు కలిగి ఉన్నాయి. NCTE rules ప్రకారం 8వ తరగతి వరకు కూడా మేము విద్యార్థులకి వ్యాయామ విద్య బోధించడానికి మాకు పూర్తి అర్హతలు మేము కలిగి ఉన్నాం. 2 సంవత్సరాలు ట్రైనింగ్ చేసి 10 సంవత్సరాల నోటిఫికేషన్ కోసం ఎదురు చూపులు చూసాం. ఈరోజు ఈ ప్రభుత్వం ఇచ్చింది కాబట్టి ఈ ఉన్న పోస్టులు అన్నింటికి కామన్గా 2018 DSC లాగే మాకు అవకాశం కల్పించి మా విద్యార్థులని మా భవిష్యత్తుని రోడ్డు పాలు కాకుండా అగమ్యగోచరంగా ఆగిపోకుండా ఈ ప్రభుత్వం మాకు అవకాశాన్ని కల్పించవలసిందిగా 1600 పోస్టులకి కూడా మాకు అవకాశం కల్పించాలి. అది మాత్రమే కోరుకునేది.
మేము 2018లో ఏ విధంగా అయితే DSC అమలు చేశారో చంద్రబాబు నాయుడు గారు, అదే విధంగా మాకు ఈ 2025లో DSC apply చేసి ఆ 1600 పోస్టులకి మమ్మల్ని ఎలిజిబుల్ కల్పించాలని మేమందరం కోరుకుంటున్నాం. లేకపోతే మేమందరం చచ్చిపోవాలని నిశ్చయించుకున్నాం. అది మొత్తం అందరం కూడా మీరందరూ మాకు న్యాయం చేయకపోతే మాకు సావే నిదర్శనం. అది
బ్రతికుండగానే చంపేసిన ప్రభుత్వం,
బ్రతికొండగానే చంపేస్తున్నారు. తల్లిదండ్రులు లేకపోయినా సరే మేము కష్టపడి అవి చేసి ఈ చేసి పాలేరుతనాలు చేసి చదువుకుని మేము ఇలా వచ్చాం. వచ్చే నిరుద్యోగులతో ఆటలాడుకుంటున్నారు.
నిరుద్యోగులతో ఆటలాడుతున్న ప్రభుత్వం సార్.
మేము కావాలని గెలిపించుకున్నాం. గెలిపించుకున్న తర్వాత కూడా మాకు న్యాయం చేయకపోతే ఎందుకు? 15 సార్లు 20 సార్లు తిరిగాం చంద్రబాబు నాయుడు దగ్గరికి, లోకేష్ బాబు గారి దగ్గరికి, పవన్ కళ్యాణ్ గారి దగ్గరికి.
కనీసం మాకు ఉన్న
మాకు న్యాయం కూడా సరైన అప్లికేషన్ కానీ పప్పు కూడా మమ్మల్ని పట్టించుకోవట్లేదు.
ఇప్పుడు ఈ రోజు ఇక్కడికి వచ్చారు కదా, ఎందుకు వచ్చారు, దేనికండి,
దీనికోసమే సార్, దీనికోసమే మాకు జాబుల కోసమే మేము వచ్చాం.
ఈ
ఎవరిని కలవటానికి వచ్చారు?
పవన్ కళ్యాణ్ సార్ కలవడం కోసం వచ్చాం.
పవన్ కళ్యాణ్ గారు సార్ కలడానికి వచ్చాను సార్.
ఏదైతే 1600 పోస్టులు ఉన్నాయో వాటికి అర్హత కలిగించమని మేము లోకేష్ గారి దగ్గరికి గతంలో చాలాసార్లు తిరిగి ఉన్నాం, పేషీలో మాట్లాడి ఉన్నాం, OSDO గారితో మాట్లాడి ఉన్నాం. మరి ఏదైతే పవన్ కళ్యాణ్ గారు మరొక్కసారి కలిసి విన్నవించుకుని ఇక్కడికి పవన్ కళ్యాణ్ గారి దగ్గర కూడా ఇది 9వ సారి మేము రావడం, 9 సార్లు ఏ రోజు మమ్మల్ని కలవలేదు. నిరుద్యోగుల జీవితాలంటే కూటమి ప్రభుత్వానికి అంత చులకనగా ఉన్నాయా? విద్యార్థుల భవిష్యత్తు అంటే మేము మీడియా ద్వారా మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. అసలు మా పోస్టులన్నీ ఏమైపోయినాయి? విద్యా వ్యవస్థ నుంచి ఏ రకంగా తొలగించారు?
మా తల్లిదండ్రులు మాకున్న ఆర్థిక స్తోమత బట్టి మా విద్యార్హతలను నిర్ణయించుకున్నాం మేము. కానీ ఇప్పుడున్న ఎవరైతే కోన శశిధర్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు, విజయరామరాజు గారు, మీరేం చేసుకుంటారో చేసుకోండి, మేము ఇట్లానే చేస్తామన్న ధోరణిలో నిరుద్యోగుల భవిష్యత్తుని అగమ్యగోచరంగా మార్చి నిర్లక్ష్య ధోరణి చులకన భావంతో చూస్తున్నారు మమ్మల్ని. ఆఫీసులకు వెళ్తే ఫైళ్ళు తీసుకుని మొఖాన్ని కొట్టి మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని మా ముఖాల మీద ఫైళ్ళు వేశారు. దానికి ప్రత్యక్ష సాక్షి నేనే. నాతో పాటు కార్తీక్ ఉన్నాడు, నాతో పాటు వెంకటేష్ ఉన్నాడు. కోన శశిధర్ గారు ప్రిన్సిపల్ సెక్రటరీ గారు ఛాంబర్లోనే ఫైల్ ముఖానికి వేసి కొట్టి మీరు ఏం చేసుకుంటారో చేసుకోండి అని మమ్మల్ని నిలదీశారు. మా విద్యార్హతల్ని క్వశ్చన్ చేసి మమ్మల్ని చులకల భావంతో చూడడం, ఐఏఎస్గా స్థాయిలో ఉండి విద్యా వ్యవస్థలో ఉన్నత పదవిలో ఉన్న ఆయన శశిధర్ గారికి ఎంతవరకు సమంజసం అని మేము మీడియా పూర్వకంగా కూడా అడుగుతున్నాం. లోకేష్ గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి మరియు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారు చంద్రబాబు నాయుడుకి నిరుద్యోగ వ్యాయామోపాధ్యాయుల తరపున, ఈజీడీపీఏడి అభ్యర్థుల తరపున మేము విన్నపించుకునేది ఒకటే, 2018లో ఎలా అయితే జరిగింది PET నోటిఫికేషన్ కానీ తీసి 2025లో 16,000 పోస్టులకి కూడా మమ్మల్ని అర్హత కల్పించాలి. లేదు అంటే మా ఆత్మహత్యలే మాకు శరణ్యం, దానికి ప్రభుత్వమే పూర్తి బాధ్యత వహించాలి. ఇది వ్యాయామ నిరుద్యోగ వ్యాయామోపాధ్యాయ సమితి ద్వారా మేము ప్రభుత్వానికి గట్టిగా చెప్తున్నాం. ఎస్ఏపీడీ వద్దు, ఎస్ఏపీడీ వద్దు, యూజీడీపీఈడి అభ్యర్థులకి, యూజీడీపీఈడి అభ్యర్థులకి డిఎస్సిలో PET పోస్టులు మాత్రమే. యువగళం పాదయాత్రలో చేసిన హామీని నెరవేర్చుకోవాలి లోకేష్ బాబు, నెరవేర్చుకోవాలి. పాదయాత్రలో చేసిన హామీని నెరవేర్చుకోవాలి. యువగళం పాదయాత్రలో చేసిన హామీని.